Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం ఐజలో ప్రతి గురువారం జరిగేటటువంటి ఐజా బుల్స్ మార్కెట్కి రావడం జరిగింది. మంచి ఒంగోలు జాతి కోట్లు అయితే రావడం జరిగింది. ఈ యొక్క గిత్తలు అన్న ఎన్ని పనులు ఉన్నాయి అన్నవి? ఇంకా పండ్లు అయితే లేదన్న. ఇవి పాల పళ్ళ కోడలు వచ్చేసి వచ్చేసి లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. One lakh thirty thirty thousand అయితే చెప్తున్నారు. ఇంకా పండ్లు అయితే ఏ లేదన్నా. ఎవరికైనా కావాలనుకుంటే రైతు నెంబర్ కూడా రైతుని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పన్న ఫోన్ నెంబర్ రేపు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై ఆరు సున్నా ఒకటి నలభై రెండు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై ఆరు సున్నా ఒకటి నలభై రెండు. ఏం పేరన్నా?
ఉత్తర భాష.
భాష. ఎవరికైనా కావాలనుకుంటే భాష అన్న కాల్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి పాలపల్ల కోడలు వచ్చేసి రేట్ వచ్చేసి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు రే రైతు వచ్చేసి. ఓకే అన్న, మరి ఇంకా మంచి మంచి ఒంగోలు జాతి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, bye.